పలంనేర్ మార్కెట్ ఎందు టమాటా మార్కెట్లో బైరెడిపల్ల మండలం ఆలపల్లి పంచాయతీ నాస్కుప్పం గ్రామస్తులైన ఈ రైతులు ఒక దగ్గర దగ్గర పది మంది రైతులు మా టమాటా మార్కెట్ టమాటాలు తరలించినారు టమాటాలు అమ్ముకొని రాత్రి టమాటా బిల్లుతో సహా అమౌంట్ ఎత్తుకొని వాళ్ళ గ్రామానికి బయలుదేరితే అంబేద్కర్ సర్కిల్ దగ్గర పలమనేర్ ఏఎస్ఐ ఆంజనేయులు సారు డిప్యూటీ తహీల్దార్ గారు పట్టి అమౌంట్ పట్టుకున్నారు మేము అడిగితే రైతులు ఇటు ఇట్లా బిల్లులు చూపిస్తే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు ఒప్పుకోలేక సార్ మేము రైతులు ఇటు పలానా టైం పలానా మండిలో ఎస్కేఎఫ్ మండీలో అమ్మినాము బిల్లులతో సహా చూపిస్తే కూడా వాళ్ళు దౌర్జన్యం చేసి మా డబ్బులు పెరుక్కున్నారు కానీ రిటర్న్గా వేయండి సార్ అంటే రిటర్న్గా ఒక స్ట్రిప్ ఇచ్చినారు స్ట్రిప్ ఇచ్చినారు ఇప్పుడు మేము ఆర్డీఓని కలిసేదానికి వచ్చినాము ఆంజనేయులు సారు రైతులని దురుసుగా ప్రవర్తించినారు ఓ రైతు అయితే నాకేమి పోయే పక్కకు జరుపుకోయా మేము కేసులు మా కేసులు లేదు కాబట్టి మేము కేసులు బుక్ చేస్తాము మినకాయ ఉంటే మీరు ఆర్డీ పోతాం మాట్లాడకుండా అనేసి మమ్మల్ని ఇబ్బంది పెడతా దయచేసి అధికారులు దీని వెంటనే ఈ సమస్యను పరిష్కరించాల్సిన పరిష్కరించాల్సిందిగా కోరుచున్నాను నేను డ్రైవర్ని బండి ఓనర్ని రాత్రి ఒంటి గంటకి లోడ్ వేసుకొని వస్తున్నా రైతు బిల్లులు ఉన్నాయి బండిలో ఒక లక్ష యాభై రూపాయలు ఉన్నాయి బిల్లు రైతు బిల్లు చూపించినాను ఇంకా అమౌంట్ చూపించినాను అయినా వదలలేదు సార్ వేసేసారు రైతులు కూడా రైతులు కూడా ఉన్నారు బండ్లో అయినా ఏం చెప్పినా వదలట్లేదు మాకు కేసులు లేవు నా ఎదురుగానే అన్న కేసులు లేవు కేసు పెట్టాలి అని చెప్పినారు సార్ పంటకు పోయినాను పోయేసి రైతులు సార్ వీళ్ళంతా పంట పెట్టి వచ్చినారు బండి లేట్ అయ్యింది ఇంకా రైతులు బిల్లులంతా ఉన్నాయి సార్ ఎనిమిది మంది రైతులు తెలుగులు ఉన్నాయి సార్ చిల్లర చిల్లర అమౌంట్ ఈ చిల్లర చిల్లర అమౌంట్ ని మొత్తంగా కలిపేసి బిల్లులంతా తీసి పక్కన పారేసి మొత్తంగా కలిపేసి జేబులో డీజిల్ డబ్బులున్నా తినేదానికి డబ్బులు లేవు సార్ అంటే నైట్ ఖర్చులకు డబ్బులు ఉంటారు నూరు యాభై వేలు పది రూపాయలు కూడా దగ్గర తీసు పెరుక్కొని ఏం సార్ మీకు మనస్సాక్షి ఉందో లేదా సార్ పది రూపాయలు ఇరవై డీజిల్ డబ్బులు లేవు అందానికి డబ్బులు లేదు అంటారా అంటే మొత్తం మాకు లెక్క మంది ఎంతమంది ఉంటారు అంతమంది ఉండే డబ్బులు అంతా మేము పెరుగుకొని లెక్కేసుకుంటాము మాకు ముందే కేసుల్లేవిడ మీకు మనస్సాక్షి లేదా సార్ మీరు రైతు కదా సార్ ఇంతమంది ఉన్నారు టమాటాలు బండ్లు ఉన్నాయి టెంపోలో టమాటాలు కమ్మడుతున్నా మీకు రైతులు ఇంతమంది ఉంటాయి దొంగలు మాట్లాడినట్టు మాట్లాడతారు సార్ బిల్లులంతా ప్రూఫ్ అంతా చూపించినా కూడా లేదు జీఎస్టీలు కాదు ఇది కావాలా అది కావాలా మా కేసులు అవి మేము కేసులు అని చెస్తామంటే రాత్రి కొనుగోలు అంటాడా సార్ ఆయన